హాయ్ అండి, నేనైతే కుచ్చు అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చి హాఫ్ శారీ అనమాట. టూ సైడ్ అయితే వేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే ఇదిగో ఇలా వేసుకున్నాను ఒక సైడు, ఇంకో సైడ్ వచ్చి అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇగో మీకు చూపిస్తున్నట్టు ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది కూడా అయిపోయింది, లాస్ట్ అయిపోయింది. నార్మలే కుచ్చానండి, బీడ్స్ ఏమీ లేదు, నార్మల్ వచ్చి ఇలా వేసుకున్నాను. చూడండి, ఇలాగా ఇలా అయితే వేసుకున్నాను. బీడ్స్ అయితే వాడలేదు, నార్మల్ థ్రెడ్తోనే ఇలా వేసుకున్నాను. ఇదిగోండి, ఇదిగోండి అయిపోయింది. ఇదండి, ఇదైతే హాఫ్ శారీ అనమాట. వేలు టూ సైడ్ అయితే వేసుకున్నాను, అయిపోయింది ఫినిష్ అయితే. ఇదిగోండి ఇంకో సైడ్ ఇలా అయితే వేసుకున్నాను. ఇది వచ్చి ఇదిగోండి ఇదనమాట. బ్లౌజులు అయితే స్టిచ్చింగ్స్కి అయితే ఉన్నాయండి. ఇదైతే చేసుకున్నాను ఈరోజు. చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి అయిపోయింది. Okay, bye friends.